రాజా యూట్యూబ్ ఛానలా?
చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామ కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఈ యొక్క బాలాయపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యం సహకారముతో ఈ వేళ కన్నీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంబరాలు జరపాలని కూడా ఆ యొక్క మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయన్న. ఎదురుగా కొంచెం జనాలు దూరం తిరగనా, ఎదురు మలుకోవడానికి కూడా స్థలం లేకుండా నిలబడ్డారు మీరు. చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామం కమలాపురం మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
బ్రో లైవ్ రావట్లేదు అనేది. లైవ్ కాదు ఇది.
ఆహా, ఆహా.
తెలుగు పెట్టు బొమ్మన మీడ.
ఎక్కా, ఆహా. ఆహా, ఆహా. చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామ కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత రెండవ రౌండ్లో. ఆహా! పిట్ట కొంచెం కూతగనమండి. చూసేదానికి జత చిన్నవిగా ఉన్నా కానీ గట్టిగా పోరాటం ఇస్తుంది వేళ మరి. ఆహా, ఆహా. చూసేదానికి గన్నుల్లో బుల్లెట్ కూడా చిన్నదిగా ఉంటది.
నాలా పళ్ళ తిన్నట్టుంది నాన్న ఇది.
ఏది నానపల్లె?
ఆహా! కేకలు రావాలి, జనాలు సత్తడైపోతున్నారు, మళ్ళా కేకలేయాలా? ఆహా, ఆహా.
ఈ మనిషి దేవురు.
అది నెక్స్ట్ కదా, తిన్నాక నెక్స్ట్ ఇప్పుడు ఇదే లాస్ట్.
అది అయిపోయినాయి.
పుట్ట నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామ కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా జనాల్లో? సప్పిడిగా అన్నారు, మళ్ళీ ఆటోలు కేకలు చాలు మొగలే లేకున్నారు. ఏమయ్య మీరు? ఏమి ఆడోళ్ళు శనివేళ పైసలు తినేచ్చారు మీరు తిన్నంటారంగా. మళ్ళీ మీరు తింటున్నాండి అందరికీ శనివేళ పైసము. చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామ కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత కన్నా కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భోజన విరామం ఉంటుందండి ఒక గంట. ఇప్పుడు తిరిగి రెండు గంటలకు ఏడవ జత వారు రెడీగా రావాలి, ఆలస్యం చేయకూడదు దయచేసి.
అయితే రెండు కదండి ఇది.
వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఐదో రెండు కదా ఇది.
వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క చెయ్యి. వైఎస్ఆర్ కడప జిల్లా చెన్నూరు మండలం బలసింగాయపల్లి గ్రామంలో కైలాసగిరి కోనల మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై ఆరవ తారీఖున నాలుగు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతి పదహైదు వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు, ఆరో బహుమతి మూడు వేల రూపాయలు, ఏడో బహుమతి రెండు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగిందండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా మహాశివరాత్రి పర్వదినం నాడు వీరపునాయనపల్లి మండలం తలపనూరు గ్రామంలో గంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా ఆరు ఆరు పళ్ళ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఏడు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఆరు వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఐదు వేల రూపాయలు, పదో బహుమతి నాలుగు వేల రూపాయలుగా బహుమతులు ప్రకటించడం జరిగింది. ఆరు ఆరు పళ్ళ ఎడ్ల జత యజమానుల యొక్క పోటీలలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఆహా! ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలండి. అన్నదాన కార్యక్రమం వద్ద భోజనం ఏర్పాటు చేయడం జరిగింది గుడి దగ్గర. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. రెండు గంటలకు డ్రాలో ఏడవ జత వారు రెడీగా ఉండాల. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు స్థానాలు వెనుకబడి ఐదవ స్థానాన్ని కూడా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా! ఒక చేత కూడా ఒక చేయి ఉపయోగించాల.
ముసలాళ్ళే ఎండాయా నిమ్మలంగానే కొట్టలే.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా యాభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా!
కొంచెం దాటే
వద్దులే.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.